ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, ఇదే ఆఖరిసారి. ఈ మాట వినకపోతే నేను కూడా ఏమీ చేయలేనమ్మా. కాస్త జాగ్రత్తగా ఈ సందేశం విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఏదో ఒక ముఖ్యమైనటువంటి వార్తను తన బిడ్డల కోసం తీసుకొచ్చారు. ఈ వార్త చాలాసార్లు తన బిడ్డలకు చెప్పానని, అదేవిధంగా ఇదే ఆఖరిసారని, ఈసారి కానీ ఈ సందేశం వినకపోతే, ఆ విధంగా నడుచుకోకపోతే నా చేతుల్లో కూడా ఏమీ లేదమ్మా, నేను కూడా ఏమీ చేయలేనని తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. అయితే ఎంతో ముఖ్యమైనటువంటి విషయం అయితే తప్ప బాబాగారి విధంగా చెప్పరు. ఇదే ఆఖరిసారి అంటున్నారండి, కొంచెం జాగ్రత్తగా వినండి. అది మన జీవితంలో ఎంత ముఖ్యమైనటువంటి విషయము. మనం చేసేటువంటి ఒక చిన్న తప్పు వల్ల మన జీవితాన్ని కోల్పోవలసి వస్తుంది. అలాంటి చిన్న తప్పులు ఏమైనా బాబాగారు ఈరోజు చెప్పబోతున్నారా? ఎందుకు బాబాగారు అసలు ఇవాళ ఈ విధంగా చెప్తూ ఉన్నారు? నేనే చేయలేనమ్మా, నేనే ఏమీ చేయలేను అని బాబాగారు అంటున్నారంటే దానికి అర్థం ఏమిటంటే, బాబాగారు తప్పకుండా మిమ్మల్ని ఆ కష్టాల నుంచి బయటకు తీసుకువస్తారు. కానీ దానికి కొన్ని సంవత్సరాల పాటు మళ్ళీ వేచి చూడాల్సి వస్తుంది. అన్ని రోజులు మనం వేచి చూస్తే తప్ప ఆ కర్మఫలాల నుంచి మనం బయటపడలేం. ఆ పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దు. నేను ఖచ్చితంగా నిన్ను కాపాడుతాను. కానీ ఆ కాపాడటానికి, నీ జీవితాన్ని నువ్వు తిరిగి పొందడానికి చాలా సంవత్సరాల పాటు నువ్వు వేచి ఉండాల్సి వస్తుంది తల్లి. అలాంటి దుస్థితి నువ్వు తెచ్చుకోవద్దు. ముందుగానే జాగ్రత్త పడి నువ్వు ఎలా అయితే జీవిస్తూ ఉన్నావో అలాంటి జీవితాన్ని ఆనందంగా అనుభవించు. అంతేకాని చేతులారా కష్టాలను కొని తెచ్చుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారు. అర్థమైంది కదా అంటే, మనం చేసేటువంటి ఒక చిన్న తప్పు ద్వారా మనం ఏదో ఒక చిక్కుల్లో ఇరుక్కుంటాం. దాని నుంచి బాబాగారు తప్పకుండా మనల్ని బయటకు తీసుకొస్తారు. కానీ దానికి ఎన్నో సంవత్సరాల పాటు వేచి ఉండాల్సి ఉంటుంది. అంత అవసరం దేనికి తల్లి? నువ్వు జాగ్రత్తగా ఉండటం వలన నువ్వు ఆ చిక్కుల్లోనే పడకపోతే నువ్వు ఇప్పుడు ఎంత ఆనందంగా ఉన్నావో అంతే సంతోషంతో జీవితాంతం ఉంటావు కదా. నువ్వు చేతులారా కొని తెచ్చుకోవద్దు కష్టాలనని బాబాగారు అంటూ ఉన్నారండి. నిజమే కదా ఫ్రెండ్స్? ఈ విధంగా ఈరోజు బాబాగారు చెప్తున్నారంటే బాబాగారి సందేశంలో ఏదో ఒక నిగూఢార్థం ఉందంటే.
ఆ అర్థాన్ని గ్రహించి ఎవరైతే జాగ్రత్త పడతారో వారు ఆ ఒక్క క్షణం, ఆ ఒక్క రోజు కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ చిక్కుల నుంచి గట్టెక్కగలిగితే చాలు. ఆ చేయాల్సిన తప్పు చేయకుండా బయటపడిపోతే చాలు. ఇక ఆ తరువాత మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటిలాగే మనం మన కుటుంబంతో చాలా సంతోషంగా గడపవచ్చు. మరి ఆ చిక్కు ఎటువైపు నుంచి వస్తుందో, ఏ విధంగా మనల్ని దాడి చేస్తుందో, ఏ విధంగా మనల్ని చుట్టుముడుతుందో మనకు తెలియదు. కాబట్టి ఈరోజు బాబాగారు చెప్పేటువంటి ఈ సందేశం ద్వారా ఆ చిక్కు ఎటువైపు నుంచి వస్తుందో, ఏ విధంగా మనల్ని ముంచేస్తుందో తెలుసుకుని బాబాగారి మాటలలో ఉన్నటువంటి ఆ అంతరార్థాన్ని గ్రహించి ఆ ఒక్క రోజు, ఆ ఒక్క గంట, ఆ ఒక్క నిమిషం జాగ్రత్త పడటం ద్వారా మనం జీవితాంతం కూడా సంతోషంగా ఉండవచ్చు. కష్టాలు వస్తే తీర్చుకోవడం వేరండి, కానీ కష్టాలను కొని తెచ్చుకోవడం వేరు. కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తుంటాయి, కానీ కొని తెచ్చుకోవడం మాత్రం మనమే, మన చేతులారా మనమే చేసుకుంటాం. చేతులా మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటాం. అలాంటి తప్పులు చేయకుండా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక మంచి జాగ్రత్తనైతే చెప్పబోతున్నారు. ఏ విధమైనటువంటి చిక్కు మనల్ని చుట్టుముడుతుందో బాబాగారు ఈరోజు వివరించబోతున్నారు. ప్రతి ఒక్కరూ బాబాగారి మాటలను శ్రద్ధగా విని ఆ తండ్రి అడుగుజాడల్లో నడిచి బాబాగారు ఏ జాగ్రత్త అయితే చెప్పారో ఆ జాగ్రత్తను పాటించడం ద్వారా మన జీవితాన్ని మనం ఆనందంగా గడపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు తన బిడ్డలకి ఈ విధంగా, తల్లి నువ్వు మోసపోతున్నావమ్మా, జాగ్రత్త. ఇప్పటికే నేను ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించాను తల్లి, అయినా కూడా నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు. ఎదుటివారు నిన్ను పొగుడుతున్నప్పుడు అసలు నిజానిజాలు తెలుసుకోకుండా వారి మాటలకు పొంగిపోయి మోసపోతూ ఉన్నావు తల్లి. నువ్వు అలానే ఉంటే నిన్ను పూర్తిగా ముంచేస్తారమ్మా. కాస్త జాగ్రత్తగా ఉండు. ఇప్పటికైనా నిన్ను నువ్వు మార్చుకో తల్లి, లేకపోతే నష్టపోవాల్సి వస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా బిడ్డ, బాబా నేనెవరిని నమ్మాలి? మనుషులను నమ్మడమేనా నేను చేసే తప్పు అని ఈ తండ్రిని అడుగుతూ ఉన్నావు కదా. చూడమ్మా, ఇతరుల గురించి పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అప్పుడు విజయం నీ గురించి గర్జించి చెబుతుంది. నేను అందరినీ అనుమానించమని నేను చెప్పడం లేదు తల్లి, కొంచెం జాగ్రత్త వహించమని చెబుతూ ఉన్నాను. అది ప్రతి విషయంలో నిన్ను ఎవరైతే పొగుడుతూ ఉన్నారో వాళ్లతో కొంచెం జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే బిడ్డ, మొహం పైన తిట్టేవారిని నమ్మొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఏదైనా సరే నీ ఎదురుగానే చేస్తారు. కానీ నువ్వు తప్పు చేసినా నిన్ను వెనకేసుకొచ్చే వాళ్ళను ఎప్పుడూ నమ్మకు తల్లి.
ఎందుకంటే వారు నీ నుండి ఏదో ఆశిస్తూ ఉన్నారు. వాళ్ళు చేసే నష్టం నీ జీవితంలో నువ్వు కోలుకోలేని దెబ్బ కొడుతుంది. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడూ కూడా నువ్వు 100 మందిని సంతోష పెట్టకపోయినా పర్వాలేదమ్మా, కానీ తెలిసి తెలిసి ఒక్కరిని కూడా నువ్వు బాధ పెట్టకు. ఎందుకంటే ఒకరు చేసిన మోసం ఏ విధంగా బాధ పెడుతుందో నీకు బాగా తెలుసు. అలాంటి తప్పు నువ్వు ఎప్పుడూ చేయకు. నువ్వు ఓడిపోతుంటే బాధపడకు తల్లి. నీకు కావలసింది వెతుకుతూనే ఉండు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. చూడు తల్లి, ఇతరులను బాధ పెట్టడం నీటిలో రాయి విసిరినంత సులభం. కానీ తిరిగి వారిని మరలా మునుపటిలా తీసుకుని రావాలంటే ఆ నీటిలో రాయిని వెతికి తీసేంత కష్టం. అర్థం కాలేదా? చూడమ్మా, నువ్వు ఎవ్వరి మనసునైనా సరే చాలా సులభంగా గాయపరచవచ్చు. చిన్న మాట ద్వారా వారి మనసుని బద్దలు కొట్టచ్చు. కానీ వారిని పూర్వస్థితికి తీసుకురావాలంటే అది నీ తరం కాదు. అందుకే మాట్లాడేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించు. తొందరపడి కోపంలో ఎలాంటి మాటలు నోరు జారవద్దమ్మా. దానివల్ల కొన్ని సున్నితమైన మనసులు ఎంతో నొచ్చుకుంటాయి. జాగ్రత్త తల్లి, అలాంటి తప్పు ఎప్పుడూ చేయకు. ఎవ్వరినీ బాధ పెట్టకు. నువ్వు కూడా ధైర్యంగా బ్రతుకు బిడ్డ, కానీ తలదించుకొని మాత్రం ఉండకు. నీకొక విషయం చెప్పనా? ఈ ప్రపంచంలో ఏది పగిలినా సరే అది శబ్దం చేస్తుంది. కానీ తల్లి మనసు పగిలితే మాత్రం మౌనంగా అలానే ఉండిపోతుంది. నీకు మరొక జీవిత రహస్యం చెబుతాను విను. ఎవరి మనసు మంచిగా ఉంటుందో వారి తలరాత చెడుగా ఉంటుంది. జీవితం అనేది మహాయుద్ధం లాంటిది బిడ్డ. అందులో పోరాడితేనే గెలవగలవు. అలా కాకుండా ఊరక కూర్చుంటే ఓడిపోవాల్సిందేనమ్మా. బాబా, మంచి మనసుంటే కష్టాలు తప్పవంటున్నారు, మరి నేను చెడుగా మారిపోనా అని అనుకుంటూ ఉన్నావా? చూడు తల్లి, మంచి మనసు ఉంటే బాధపడాల్సి వస్తుందని చెప్పాను. ఎందుకో తెలుసా? నువ్వు ఎవ్వరు కష్టపడినా నువ్వు చూడలేవు, ఎవ్వరు బాధపడినా నువ్వు ఓర్చుకోలేవు. అందుకే నువ్వు బాధపడతావు. కానీ ఆ మంచి మనసు నిన్ను చాలా ఎత్తులో నిలబెడుతుందమ్మా. చాలా గొప్పగా చూపిస్తుంది నిన్ను. అలాంటి మనసును ఎప్పుడూ కోల్పోకు, ఎప్పుడూ వదులుకోకు బిడ్డ.
కానీ చెడ్డవారి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా తల్లి? వారు ఈ క్షణం చాలా గొప్పగా బతకొచ్చు, చాలా గొప్పగా ఉండొచ్చు. కానీ బిడ్డ, వారు చేసిన కర్మ ఫలితం ఖచ్చితంగా వారు అనుభవించి తీరుతారు. ఆ బాధలు చూస్తే ఎలా ఉంటాయో తెలుసా అమ్మా? పగవాడికి కూడా ఆ కష్టం రాకూడదు బాబా అని నువ్వే అంటావు. అంత కష్టాన్ని వారు అనుభవించాల్సి వస్తుంది. అమాయక ప్రజల ఉసురు ఊరకపోదు తల్లి. అందుకే మనకు వీలైనంత వరకు పక్కవారికి సహాయం చేయాలి తప్ప వారిని నష్టపరచకూడదు. కనీసం మంచి చేయకపోయినా పర్వాలేదమ్మా, కీడు తలపెట్టకుండా ఉంటే చాలు. అర్థమవుతుందా తల్లి? నీకొక విషయం చెప్పనా బిడ్డా? ఒక పక్షికి ఒక ఈక ఊడిపోయిందని ఎగరడం ఆపేస్తుందా? లేదు కదా తల్లి. అలానే నిన్ను ఎవరో ఏదో అన్నారని నీ పయనాన్ని ఆపుకుంటే ఎలా చెప్పు? గంజాయి మొక్క ఎంత ఎత్తు ఉన్నా మనం చిన్న తులసి మొక్కనే కదా తల్లి పూజిస్తాం. అలానే చెడ్డవారు ఎంత ధనవంతులైనా సరే మనం మంచి వారిని గౌరవిస్తాం. నిజమే కదా? నువ్వు ఇతరులకు చేసే సాయం వెంటనే మర్చిపోవాలమ్మా. అప్పుడే ఆ సాయం నీకు ఎంతో మేలు చేస్తుంది. నీ చుట్టూ ఎంతోమంది మంచిగా నటించే చెడ్డవారు కూడా ఉన్నారు బిడ్డ. వారిని కనుక్కోవడం కాస్త కష్టమే. ఎందుకంటే చెడ్డవారు మంచివారి కన్నా మంచిగా నటిస్తుంటారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు. లేదంటే బిడ్డ జీవితంలో ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. ఓపికగా ఉండేవారు ఎప్పుడూ ఓడిపోరమ్మా. ఒక్కసారి ఓపిక పట్టి చూడు, జీవితం నీకు ఎన్నో నేర్పుతుంది. పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారు బిడ్డ. కానీ ఇప్పుడు ఏకంగా మాటలతోనే తగలబెట్టేస్తున్నారు. అందుకే జాగ్రత్తగా ఉండమని చెబుతూ ఉన్నాను. పక్కవారి మాటలు విని నీ వాళ్లను దూరం చేసుకోవద్దని చెబుతూ ఉన్నానమ్మా. నీ సాయి మాటలు అర్థం చేసుకుని నడుచుకుంటే నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఎన్నోసార్లు చెప్పాను, ఇదే చివరిసారి అని చెప్పడంలో ఉన్న అర్థమేమిటో ఎప్పటికే తన బిడ్డలందరికీ అర్థమై ఉండాలి. ఎన్నోసార్లు, ఇప్పుడే కాదు, ప్రతి సందేశంలో బాబాగారు చెబుతూ ఉంటారు, చెడ్డ వాళ్ళని దూరంగా పెట్టాలని, మంచి వాళ్ళని దగ్గర చేసుకోవాలని.
కానీ మనమేం చేస్తామో తెలుసా? ఎవరైతే కొంచెం కటువుగా మాట్లాడతారో వాళ్ళని చాలా దూరం పెట్టేస్తాం. వాళ్ళు చెడ్డవాళ్ళు, నేను ఎదుగుతుంటే నా ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక వాళ్ళు అలా మాట్లాడుతున్నారంట. ఎవరైతే మనకు తీయగా మాటలు చెబుతూ ఉంటారో వాళ్ళ వలలోనే పడతాం. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, మోసపోవడం అనేది మన తప్పు, కానీ మోసం చేయడం వారి తప్పు కాదు. ఎందుకంటే మనం నమ్మాం కాబట్టే వాళ్ళు మోసం చేశారు. అలాంటి వారికి దూరంగా ఉండమని బాబాగారు ఎన్నోసార్లు మనల్ని హెచ్చరించారు. కానీ మనిషి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే, ఎవరైతే మనల్ని పొగుడుతూ మన పక్కనే తిరుగుతూ ఉంటారో వాళ్ళని ఎక్కువగా నమ్ముతూ ఉంటాం. ఎందుకంటే ఆ పొగడ్తలకే మనం పడుతూ ఉంటాం. అలా పొగిడి పొగిడి ఏదో ఒక రోజు మనకు మన జీవితంలో కోలుకోలేని దెబ్బ కొడతారండి వాళ్ళు. మనం నష్టపోయిన దానికంటే వాళ్ళు మనల్ని మోసం చేసిన దానికి మనం ఎక్కువ బాధపడతాం. ఎందుకంటే మనం మన జీవితంలో చాలా ఎక్కువగా నమ్మి ఉంటాం వాళ్ళని. అలాంటి పరిస్థితిని మీరు తెచ్చుకోవద్దు అని ఈరోజు బాబాగారు చెబుతూ ఉన్నారండి. బాబాగారు ఈరోజు ఈ సందేశం చెప్పారు అంటే తప్పకుండా అలాంటి రోజులు మనకు ముందు ముందు ఎదురు కాబోతున్నాయేమో అని అర్థం చేసుకోవాలి. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ కానీ మనం ఫేస్ చేయాల్సి వస్తే తప్పకుండా మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలండి. కాస్త జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా సాఫ్ట్గా, చాలా సాఫీగా జరిగిపోతున్నటువంటి జీవితం కలిగిన వాళ్ళు చాలామంది ఉంటారు. బాబాగారి బిడ్డలలో ఇన్ని రోజులు పడ్డ కష్టానికి వారికి ఒక మంచి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. కానీ కొంతమంది కారణంగా జీవితం చిన్నాభిన్నమైపోయేటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇప్పటి వరకు ఎలా ఉన్నారో అలానే ఉండాలంటే మాత్రం బాబాగారు చెప్పినట్టు ఈ జాగ్రత్తను పాటిస్తే చాలండి. ఏ పని చేయాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. చాలా అందంగా ఉన్న మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఈరోజు బాబాగారు ఈ వార్త ఎందుకు చెబుతున్నారో, ఎవరి కోసం చెబుతున్నారో వినే ప్రతి ఒక్కరికి ఇప్పటికే అర్థమై ఉంటుంది. బాబాగారి మాటలను అశ్రద్ధ చేయవద్దండి. కాస్త జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఇవ్వాలనుకుంటున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశం. బాబాగారు చెప్పిన ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.